కరీంనగర్ జిల్లా కేంద్రంలోని వాగేశ్వరి డిగ్రీ కళాశాలలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, కరీంనగర్ ఉమ్మడి జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎన్ఎం ప్రకాష్, జిల్లా అధ్యక్షులు నాగుల కనకయ్య గౌడ్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. జాజుల శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ జూన్ నాలుగున ఎన్నికల కోడ్ మునిగే జూన్ నాలుగున ఎన్నికల కోడ్ ముగియగానే రాష్ట్రంలో కులగణన చేపట్టడానికి ప్రత్యేకంగా ఒక కులగణన కమిషన్ను ఏర్పాటు చేసి తక్షణమే కులగణన ప్రక్రియను ప్రారంభించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కి విజ్ఞప్తి చేశారు.
అయితే చేసిర్రో వెంటనే బీసీ కులాల లెక్కలు తేల్చి మీరు బీసీ రిజర్వేషన్లు జనాభా దామాష్ ప్రకారం పెంచి ఈ విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో పెంచాలి అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. పెంచితే ఇలా ఇవాళ ఎన్టీ రామారావు గారు ఇక్కడ బతికి లేరు. కానీ తెలంగాణ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు వచ్చిన బీసీలు వెలుగులోకి వచ్చిరని ఒక పేరుంది. సరే, అది మండల్ కమిషన్ ఉద్యమం ద్వారా వచ్చినా ఎన్టీ రామారావు గారు ఇక్కడ ఇక్కడ హామీ ఇచ్చి నిలబెట్టుకున్నాడు. కాబట్టి కాంగ్రెస్ కనుక ఈ పనులు చేస్తే బీసీలంతా హర్షిస్తారు, స్వాగతిస్తారు, కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటారు. ఒకవేళ మాట తప్పితే మాత్రం ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారు దేశ కులగణన చేస్తామంటున్నాడు, రాహుల్ గాంధీ గారు దేశమంతా అనేక బహిరంగ బహిరంగ సభల్లో మేము కులగణన చేస్తాం, రిజర్వేషన్ ఇస్తాం, ఇది ఎంఆర్ఐ స్కాన్ లాంటిది, ఎక్స్రే లాంటిది అంటున్నాడు. కాబట్టి మీ మాటల్ని మేము బీసీలను విశ్వసిస్తున్నాం, నమ్ముతున్నాం. ఒకవేళ మా నమ్మకాన్ని వమ్ము చేస్తే మాత్రం తిరుగుబాటు తప్పదు. మా యొక్క విశ్వాసాన్ని విశ్వాసఘాతకం చేస్తే మాత్రం మా పోరాటం తప్పదు. మేము రాజీ పడే ప్రసక్తి లేదు. ఉద్యమంలో అంబేద్కర్ గారు లాంటి వాళ్ళే ఒడిదొడుకులతోటి అప్ అండ్ డౌన్స్ తోటి అర్థం చేసుకుని ఉద్యమాన్ని నడిపించి సక్సెస్ అయ్యారు. పూలే గారు కూడా గులాంగిరి అనే పుస్తకం రాసి బీసీ ఉద్యమాన్ని సంస్కరణ తీసుకొచ్చి ఉద్యమాన్ని నడిపారు. మా జాతికి అన్యాయం జరిగితే మేమెందుకు? మా జాతికి అన్యాయం జరిగి రిజర్వేషన్లు పెంచకుండా స్థానిక సంస్థలు ఎన్నికలు పెడితే బీసీ సంఘాలు ఎందుకు? కాబట్టి ఖచ్చితంగా ఇలా మాట తప్పితే మాత్రం పోరాటం చేస్తాం. మీరు ప్రత్యేకంగా వెంటనే కమిషన్ను నియమించండి. ఆ కమిషన్ నియమించి ఈ కులగణన ప్రక్రియ ప్రారంభించండి, చర్యలు చేపట్టండి. ఆ చర్యలు చేపడితే మీకు అండగా మద్దతుగా మేము ఉంటాం, మా జాతిని మేము కాపాడుకుంటాం. మాట తప్పితే మాత్రం మరొక రైతు ఉద్యమం లెక్క, మరో తెలంగాణ ఉద్యమం లెక్క తిరుగుబాటు చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అని చెప్పి అనుకుంటూ ఈ వచ్చే జూన్ నాలుగు తర్వాత ఎలక్షన్ కూడా అయిపోతుంది కాబట్టి జూన్ నాలుగు తర్వాత బీసీలకు ఏదైతే నలభై రెండు శాతము రిజర్వేషన్ ఇచ్చే స్థానిక సంస్థ నిర్వహిస్తామని చెప్పి కులగణన చేస్తామని చెప్పి ఈ రేవంత్ రెడ్డి గారి సర్కారు అన్నది కాబట్టి ఈ జూన్ నాలుగు తర్వాత మాకు స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా మా జాతీయ అధ్యక్షుడు జాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సెమినార్లు, అదేవిధంగా రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా మేము ప్రభుత్వం పైన, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచే క్రమంలో ఈరోజు కరీంనగర్లో మేము ఇక్కడ ఈ స్థానిక ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు ఎన్ఎం ప్రకాష్ గారు, అదే కనకయ్య గౌడ్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మేము ఇప్పుడు డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ వేదిక ద్వారా, మేము గతంలో నష్టపోయినాం, ఇప్పుడు నష్టపోకుండా ఉండాలంటే మాకు తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి, బీసీ కులగణన తక్షణమే చేపట్టాలి, బీసీ కులగణన చేపట్టిన తర్వాత ఎన్నికలకు నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మేము మాకు మంచి చేస్తే ఆ రాజకీయ పార్టీ నాయకులను హర్షిస్తాం, మా బీసీలకు వ్యతిరేకం చేస్తే ఏ పార్టీలో చూడం. మాకు విశ్వాసం అయితే కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఐదు నెలల్లోనే కొంచెం ఈ ప్రభుత్వం అనుకూలంగా బీసీలకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటుందని కొన్ని ఉదాహరణ ఇంతకుముందే చెప్పినాం. కాబట్టి దాన్ని ఆచరించాలి ఈ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ, ఒకవేళ ఒకవేళ స్థానిక సంస్థలను నలభై రెండు శాతం రిజర్వేషన్లతో అమలు చేయకపోతే మాత్రము తప్పకుండా మేము రోడ్డునెక్కుతాం, తప్పకుండా మేము మా జాల శ్రీను ఆధ్వర్యంలో మేము తప్పకుండా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మేము పోరాటాలు మాకు కొత్త ఏం కాదు. దాదాపు మూడు దశాబ్దాలుగా జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మేము పెద్ద ఎత్తున బీసీల పక్షాన పోరాటాలు చేసినాం. అందులో అనేకమైన జీవోలు మా జాజుల శ్రీను ఆధ్వర్యంలో తీసుకురావడం జరిగింది. తప్పకుండా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలయ్యే వరకు మా బీసీ సంక్షేమ సంఘం జాజుల శ్రీను ఆధ్వర్యంలో పోరాటం పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ జై బీసీ.
బీసీ రిజర్వేషన్లను పెంచాలి, పెంచాలి, పెంచాలి.
పెంచాలి, పెంచాలి,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జాజుల సీనన్న నాయకత్వం, జాజుల సీనన్న నాయకత్వం. మేమెంతో మేమెంతో రిజర్వేషన్లు పెంచిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలి. రిజర్వేషన్లు పెంచిన తర్వాతనే
చేపట్టాలి బి చేపట్టాలి బీసీ కులగణన వెంటనే చేపట్టాలి. బీసీ కులగణన వెంటనే. మేమెంతో మేమెంతో మేము సగం, మాకు సగం, మేము సగం, మేము సగం. వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత.